హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. నేను మా బావ తీరిగ్గా ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాము. నేనైతే నిన్న నైట్ చేసిన దలియాతో ఉప్మా తింటున్నా. మా బావేమో వెజిటేబుల్ ఇడ్లీ చేశాను, అది తింటున్నారు. లాస్ట్ ఒక వ్లాగ్ లో మా బావ చెప్పారు కదా, మంత్ ఎండింగ్ లో రాజస్థాన్ వెళ్తాను అనేసి. ఇంకా మంత్ ఎండింగ్ రానే వచ్చింది. ఇంకా మా బావ అయితే ఊరు వెళ్తారు, రేపే వెళ్తారు రాజస్థాన్ వాళ్ళ ఫ్రెండ్ పెళ్లికి. మా బావ వెళ్ళకపోతే వాళ్ళ ఫ్రెండ్ పెళ్లి నేను చేసుకుని అంటున్నారంట, అందుకోసమనే వెళ్తున్నారు.
అంత లేదులే కానీ ఏం వెళ్ళొద్దా చెప్పు, ఆగిపోతా.
ఎందుకులే ట్రైన్ టికెట్స్ అన్ని చేసుకుని ఇప్పుడు ఎందుకులే, వెళ్ళు.
పోనీ చెప్పు, క్యాన్సిల్ చేసుకోవచ్చు ట్రైన్ టికెట్స్ అన్ని.
పర్లేదులే వెళ్ళు.
నిజం చెప్పు మాధవి, నీకు మనసులో అయితే వెళ్ళకూడదనే ఉంది కదా?
నాకు వదిలేసి వెళ్ళకూడదని ఉంది.
మీ అందరినీ మోసుకుని వెళ్ళాలి.
మోసుకెళ్ళక్కర్లేదు, నీలాగే మేము ట్రైన్లో రాగలం.
నేను వెళ్తుంది మా ఫ్రెండ్స్తో, కొలీగ్స్తో.
ఏంటి గడ్డము మేసము ఈ అవతారం తెలిపోతావా?
ఏమైంది, బాగాలేదా?
వద్దులే, ఇదిగో దీన్ని యూజ్ చేయి, ఈ ట్రిమ్మర్ని యూజ్ చేయి.
ఏంటిది ట్రిమ్మరా? సరే సరే, తర్వాత యూజ్ చేస్తానులే.
అక్కడికి మంచిగా రెడీ అయ్యి వెళ్ళు. పెళ్లి కొడుకు నువ్వా ఆ అబ్బాయి అతనా అని కన్ఫ్యూజ్ అయిపోవాలి.
చాలే చాలే కానీ దగ్గరలో అయితే తీసుకెళ్ళేవాడిని, అంత దూరం ఎందుకు?
అందుకోసమని ఉండిపోను. రాజస్థాన్.
రాజస్థాన్ అంటే మరీ రాజస్థాన్ జైపూర్ దగ్గర కాదు, వీళ్ళు ఉండే ప్లేసు రాజస్థానే, కాకపోతే యూపీ బార్డర్లో మథురాకి దగ్గర అనమాట. కాబట్టి ఆగ్రా, తాజ్మహల్ చూడాలి, మ్యాక్సిమం ప్లాన్ చేస్తాం చూడడానికి. నీకు తీసుకెళ్తాను తర్వాత.
నేను ఇప్పుడు ఏమన్నా?
తర్వాత అందరం వెళ్దాం. నేను ఇప్పుడు వెళ్ళి చూసొస్తే నాకు కూడా ఒక ఐడియా వస్తుంది, ఎప్పుడు వెళ్ళాలి ఏంటి ప్లేస్లు అన్నీ తెలుస్తాయి కదా. అప్పుడు అందరం కూడా ఇంకోసారి ప్లాన్ చేద్దాం, ఢిల్లీ, రాజస్థాన్, మథుర, అలాగా మీ అన్నయ్య వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి రావచ్చు.
ఓకే. ఈ రోజు మా బావకి వీక్ ఆఫ్, డ్యూటీ ఏమీ లేదు, ఇంట్లోనే ఉంటారు. రేపు డ్యూటీ చేసుకుని అటు నుండి అటే ట్రైన్ క్యాచ్ చేయడానికి వెళ్ళిపోతారంట. అంటే ఈ రోజు బ్యాగ్ అంతా ప్యాక్ చేసుకుని రేపు డ్యూటీకి వెళ్ళినప్పుడు ఆ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా ఇంటికి ఏమీ రారంట.
అంతే మరి. ఇంకైతే మరి ఈరోజు ఏమైనా స్పెషల్ వండుతావా?
నువ్వు వెళ్ళిపోతే మళ్ళీ 4 రోజులు 5 రోజుల తర్వాత వస్తావుగా.
ఏ నువ్వు తెచ్చుకోలేవా మార్కెట్కి వెళ్ళి?
ఆహా, నీ కోసం వండుతా అంటున్నా, మిస్ అయిపోతావు కదా, అందుకోసమనే.
నీ చేతి వంట మళ్ళీ మిస్ అయిపోతాను కదా.
చెప్పు ఏం కావాలి?
ఏం కావాలి? ఏదో ఒకటి.
Chicken, mutton, fish, prawn.
వద్దు వద్దు, Chicken mutton మళ్ళీ హెవీ అయిపోతాయి, ఎందుకు? ఫిష్ వండు ఈరోజు.
ఫిష్
బెంగాలీ స్టైల్లో ఏమన్నా కొత్తగా వండు ఫిష్.
మొన్న కూడా బెంగాలీ స్టైల్లోనే కాలీఫ్లవర్ బంగాళదుంప వేసి ట్రై చేశానుగా, మళ్ళీ బెంగాలీ స్టైలా?
బెంగాలీ స్టైల్ ఈసారి కొత్తగా ఏమన్నా చెయ్యి.
ఓకే ఓకే. అదేంటంటే ఆవ నూనె మస్టర్డ్ ఆయిల్ వండేటప్పుడే బాగా అదొక డిఫరెంట్ స్మెల్ అయితే వస్తుంది, కానీ తినేటప్పుడు మాత్రం ఎవరు కనిపెట్టలేరు అది ఆవ నూనెతో చేశారని. టేస్ట్ అయితే చాలా బాగుంటున్నాయి. తినక తినక ఏమో తీయనుండు అన్నట్టు మాకు కూడా తినక తినక అలవాటు అయిపోతున్నాయి బెంగాలీ స్టైల్లో. మెయిన్ గా బెంగాలీ స్టైల్లో వేరే రెసిపీస్ ఏమి ట్రై చేయకపోయినా గానీ బెంగాలీ స్టైల్లో చేపలనే చాలా రకాలుగా ట్రై చేస్తున్నా నేను.
ఫిష్ బెంగాలీ స్టైల్వి నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ బాగుంటాయి తినడానికి. చికెన్ అయినా మటన్ అయినా చేపలు చాలా రకాల స్టైల్లో చేయొచ్చు. అయితే మార్కెట్కి వెళ్ళి నేను ఫిష్ తెస్తాను, నువ్వు ఎలా చేస్తావో చూసుకో.
చేపలు తీసుకుని వచ్చేసి
ఇది Agaro mens trimmer MT7007, 2 years వారంటీతో వస్తుంది. ఈ బాక్స్ లో మనకి user manual, trimmer, cleaning brush, charging cable, అలాగే 2 కామ్స్ వస్తాయి. ఈ ట్రిమ్మర్ ప్రొటెక్టివ్ క్యాప్ తో వస్తుంది. ఈ పవర్ బటన్ తో ట్రిమ్మర్ ని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. మనకి బాక్స్ లో వచ్చిన ఈ టైప్ సి కేబుల్ తోనే మనం ట్రిమ్మర్ కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. మనం ఛార్జ్ పెట్టినప్పుడు ఇలా రెడ్ ఇండికేషన్ అయితే వస్తుంది అనమాట. అది ఎప్పుడైతే గ్రీన్ కలర్ కి చేంజ్ అవుతుందో అప్పుడు మనకి ఛార్జింగ్ అయిపోయినట్టే. దీని సైజ్ అయితే చాలా చిన్నగా కాంపాక్ట్ గా ఉంది. దీన్ని ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, పోర్టబుల్. ఈ ట్రిమ్మర్ తో మనకి 2 లిమిట్ కోమ్స్ వస్తాయి, 1 mm అండ్ 3 mm. నేనైతే 3 mm కోమ్ యూజ్ చేస్తున్నాను. ఈ ట్రిమ్మర్ ని మనం ఒకసారి ఫుల్ ఛార్జ్ పెడితే 60 minutes use చేసుకోవచ్చు. స్కిన్ సేఫ్ కూడా. దీంతో మనం ఈజీగా ఇంట్లో ఉన్నప్పుడైనా, ట్రావెల్ చేస్తున్నప్పుడైనా, బయట ఎక్కడున్నా సరే ఈజీగా ట్రిమ్ చేసుకోవచ్చు. మనకి నచ్చిన స్టైల్లో ఈజీగా ఇంట్లోనే ట్రిమ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ట్రిమ్ చేసుకున్నాను, చాలా బాగుంది. ఇంకా దీన్ని మనం క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ ట్రిమ్మర్ తో మనకి క్లీనింగ్ బ్రష్ వచ్చింది కదా, దాంతో మనం ఈ ట్రిమ్మర్ ని, బ్లేడ్స్ ని, అలాగే కోంబ్ ని క్లీన్ చేసుకోవచ్చు. ఈ agaro mens trimmer అనేది అమెజాన్ లో అవైలబుల్ గా ఉంది. లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఉంటుంది, చెక్ చేయండి.
మా గార్డెన్ లో ఆల్రెడీ మా బావ అయితే కొన్ని మొక్కలు పెట్టారు కదా, నేను కూడా ఇంకొన్ని మొక్కలు అయితే యాడ్ చేశాను అనమాట. మాకు ఇక్కడ నర్సరీలో కొన్ని ఫ్రీగానే మొక్కలు అయితే ఇచ్చారు, అవి తీసుకొని వచ్చాను. అవి తీసుకొని వచ్చి పెట్టాను గార్డెన్ లో, చూపిస్తాను. మా బావ అయితే మార్కెట్ లో కొనేసి తీసుకుని వచ్చిన వంకాయ మొక్కలు, అలాగే అవి టమాటా మొక్కలు అనమాట. ఈ విధంగా కొంచెం గ్రోత్ బ్యాగుల్లో పెట్టేశారు. ఇంకా మిగిలిపోయిన మొక్కలన్నీ కూడాను నేనైతే కొన్ని నేలల్లో పెట్టాను. అదిగోండి అక్కడ స్టార్టింగ్ లో పెద్దవి కనిపిస్తున్నాయి కదా మొక్కలు కొంచెం, ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ. ఇంకా మాకైతే నర్సరీలో ఇచ్చినవన్నీ కూడాను చాలా చిన్న చిన్న మొక్కలు అన్ని కూడాను మా గార్డెన్ మొత్తం ఫుల్ గా నిండిపోయింది అనమాట. మరి ఇవన్నీ అవుతాయో అవ్వవో తెలియదు కానీ నేను పెట్టినవైతే బ్రొకోలీ, క్యాప్సికమ్, చిల్లీ, తర్వాత ఊల్గోబి అంటారు కదా, అంటే దాన్ని ఏమంటారు, క్యాబేజీ లానే ఫ్లేవర్ ఉంటది, కాకపోతే బంగాళదుంపలాగా రౌండ్ గా ఉంటది అది, కాలీఫ్లవర్, చాలా రకాలు ఇచ్చారు. ఇచ్చినవన్నీ తీసుకొచ్చి పెట్టేశాను. మరి ఎన్ని అవుతాయో చూడాలి. వెజిటేబుల్ మొక్కలతో పాటు కొన్ని పువ్వుల మొక్కలు కూడా ఇచ్చారు. ఇంకా పువ్వుల మొక్కలు కూడాను ఇలా కుండీలన్నీ నేను మట్టితో వేసి కుండీల్లో పెట్టేశాను. నేనైతే మొన్న కట్ చేస్తానని చెప్పాను కదా ఒక షార్ట్ వీడియోలో, ఇదిగోండి మంచిగా మళ్ళీ కొత్త చిగుళ్ళు అయితే వస్తున్నాయి. నెక్స్ట్ ఆ రోజు మొక్కలు ఉడిసాను కదా, మొక్కలు బతికాయా లేకపోతే చనిపోయా కూడా తర్వాత చూపించండి అన్నారు. చక్కగా తేరుకున్నాయి మొక్కలు. ఇదిగోండి ఈ మొక్క కొంచెం అంటే తేరుకుంది కానీ గుబురుగా రాలేదు ఇంకా. ఈ రెండు అయితే మంచిగా వచ్చాయి, చాలా బడ్స్ అయితే వచ్చాయి. ఇంక ఇవన్నీ కూడా పువ్వులు అవడానికి రెడీగా ఉన్నాయి. మా ముందు గార్డెన్ లో చూసారు కదా, మంచిగా వెజిటేబుల్స్ అన్ని పెట్టేశాను, పువ్వుల మొక్కలు. వెనకాల గార్డెన్ లో లాస్ట్ ఇయర్ లాగే ఆకుకూరలు వేశాను, పాలకూర అలాగే ఎర్ర తోటకూర, అవి కూడా చూపిస్తాను. ఈ విత్తనాలు వేసి అయితే నేను 4-5 డేస్ అయిపోయింది. ఇదిగోండి గ్రీన్ గా కనిపిస్తుంది కదా, ఇదంతా కూడాను పాలకూర. ఇక్కడ ఈ చిన్న మొక్కలు కనిపిస్తున్నాయి కదా, కింద కాడలు చూడండి కొంచెం ఎర్రగా ఉన్నాయి, అంటే ఇది ఎర్ర తోటకూర అనమాట. ఈ సైడ్ ఇలా స్ట్రైట్ గా మొత్తము కూడాను ఎర్ర తోటకూర, ఈ సైడ్ మొత్తము కూడాను పాలకూర వేశాను. మా బావ మార్కెట్ కి వెళ్ళారు చేపలు తీసుకొని రావడానికి అనేసి. ఇంకా మా బావ చేపలు తీసుకుని వచ్చే లోపల నేను ఫ్రెష్ అయిపోతా, వండడానికి రెడీ అయిపోతా.
నేనైతే ఫ్రెష్ అయిపోయాను. మా బావ మార్కెట్ నుండి వెళ్ళొచ్చే లోపల నేనైతే ఒక మంచి ప్యూర్ బెంగాలీ స్టైల్ ఒక రెసిపీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఈ రోజు నేను చేయబోతున్న రెసిపీ పేరు వచ్చేసి మస్టర్డ్ ఫిష్ కర్రీ అనమాట. బెంగాలీ స్టైల్లో చేస్తున్నాను. ఇంకా మస్టర్డ్ అంటేనే పేరులోనే ఉంది కదా, ఆవాలు. ఆవాలు నూనెతో చేస్తాను, ఆవాల్ని యూజ్ చేస్తాను. ఇంకా ఆవాల్లో కూడాను రెండు రకాలు ఉంటాయి. ఒకటి మనం రెగ్యులర్ గా పోపుల్లో వేసేవి బ్లాక్ కలర్ కదా, అవి కాకుండా ఎల్లో కలర్ లో కూడా ఉంటాయి. ఆ రెండు కలిపి ఇంక నేను యూజ్ చేస్తాను అనమాట ఈ కర్రీలో. ఇంకా ఫస్ట్ అయితే చేపల్ని మ్యారినేట్ చేసుకుందాము. ఆ తర్వాత ఈ కర్రీకి కొన్ని పేస్ట్లు కూడా కావాలి, ఆ పేస్ట్లు కూడా చేసుకుంటాను. అంతా రెడీ చేసుకొని అప్పుడు రెసిపీ స్టార్ట్ చేస్తా. మనం రెగ్యులర్ గా పోపులో యూజ్ చేసేవైతే నార్మల్ బ్లాక్ మస్టర్డ్ కదా, కానీ బెంగాలీ వాళ్ళు ఎల్లో మస్టర్డ్ కూడాను చేపల కర్రీస్ కి వాటికి అయితే వాడతారనమాట. ఇప్పుడు నేను ఫస్ట్ అయితే ఇదిగోండి ఈ ఎల్లో మస్టర్డ్ అయితే 3 స్పూన్స్ తీసుకుంటున్నాను. మనము ఈ ఎల్లో మస్టర్డ్ 3 స్పూన్స్ తీసుకున్నాం అనుకోండి, ఒక వంతు బ్లాక్ మస్టర్డ్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న దాంట్లో 3 వంతులు ఇదే ఉండాలి, ఒక వంతు ఓన్లీ బ్లాక్ మస్టర్డ్ ఉండాలి మనం రెగ్యులర్ గా వాడేది. నేనైతే 3 స్పూన్లు తీసుకున్నా కదా, ఇప్పుడు ఇది ఒక స్పూన్ తీసుకుంటాను. ఇందులో డస్ట్ ఉంటది కాబట్టి ఫస్ట్ వాటర్ వేసుకుని నీట్ గా కడిగేసుకుందాము. ఇలా ఎంత మందికి ఈ ఎల్లో మస్టర్డ్ తెలుసో కామెంట్ చేయండి. ఇలా వాటర్ తో 1-2 సార్లు నీట్ గా కడిగేసుకోవాలి. ఇలా వాటర్ అంతా డ్రైన్ చేసిన తర్వాత మిక్సీ జార్ లో వేసుకోవాలి. దీన్ని మనము పేస్ట్ చేసుకుంటాం అనమాట. ఇవేమీ నానాల్సిన అవసరం లేదు, అలాగా ఒకసారి రెండు సార్లు వాష్ చేసేసి డైరెక్ట్ గా పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా మనం కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు. తర్వాత కొంచెం అంతా ఉప్పు, ఇంకా వాటర్ యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లా చేసుకోవాలి. పేస్ట్ వీలైనంత మెత్తగా కాస్త ఇలా పల్చగా చేసుకోవాలి. మనము ఈ ఆవాల్ని పేస్ట్ చేసుకున్నాం కదా, ఇలా పేస్ట్ చేసిన వెంటనే మనము కుకింగ్ లో యూజ్ చేయకూడదు. మినిమం 15 to 20 minutes అయితే దీన్ని మనం సైడ్ కి పెట్టుకున్న తర్వాతనే యూజ్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఇది సైడ్ పెట్టేస్తాను. ఇదే మిక్సీ జార్ లో నెక్స్ట్ ఇప్పుడు నేను గసగసాలు అయితే పేస్ట్ చేసుకుంటాను. గసగసాలు అయితే ఒక 2 స్పూన్లు తీసుకుంటున్నాను. ఇవేంటంటే ఫస్ట్ మనం వాటర్ యాడ్ చేసేయకుండా ఫస్ట్ ఇలా ఒట్టి గసగసాలనే పౌడర్ లా చేసుకుని తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటే గసగసాలు అనేవి మంచిగా పేస్ట్ అవుతాయి. వీలైనంత మెత్తగా గసగసాలని కూడా పేస్ట్ చేసుకున్నాను. పేస్ట్ అంటే మరీ తిక్కగా కాదు, ఇందాక చెప్పాను కదా, కాస్త పలచగానే చేసుకోవాలి. మా బావ మార్కెట్ నుండి చేపలు అయితే తీసుకుని వచ్చేసారు. మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాము. తర్వాత టేస్ట్ కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఈ చేప ముక్కలకి ఉప్పు పసుపు బాగా పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి. బాగా పట్టాలన్నమాట ఈ చేప ముక్కలకి. చేప ముక్కలకి ఉప్పు పసుపు బాగా పట్టించేసాను. ఇలాగ కాసేపు సైడ్ వదిలేసి ఫ్రై చేసుకుందాము. చేప ముక్కల్లో ఉప్పు పసుపు వేసి ఒక 5-10 నిమిషాలు అయితే సైడ్ కి పెట్టేసుకున్నాను. ఇంక ఇదైతే గసగసాలు పేస్ట్ రెడీ చేసుకున్నాను. తర్వాత ఆవాలన్నమాట. ఇది ఆవాలైతే పేస్ట్ చేసుకొని 15 to 20 minutes కి ఎక్కువ అయింది. ఇది కూడా రెడీ అయిపోయింది. నేను వండబోయే వంటకి సర్వం సిద్ధమైపోయాయి. ఇంక నేను వంట స్టార్ట్ చేయడమే లేట్ అనమాట. ఇంకా ఈ కర్రీకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదు, తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు అసలు ఏమీ అవసరం లేదు. చింతపండు అయితే అసలు బెంగాలీ రెసిపీకి యూజే చేయరు. అసలు చింతపండు ఇక్కడ చాలా అంటే చాలా తక్కువ, నాకు తెలిసి అసలు యూజే చేయరు అనుకుంటాను. సరేలేండి, ఇప్పుడు చింతపండు గోలేందుకు, ఈ ఫిష్ గోలేదో చూద్దాము. మ్యారినేట్ చేసిన చేప ముక్కల్ని ఆవాల నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందుకోసమని నేనైతే ఫస్ట్ ఇంకా ప్యాన్ లో ఆవాల నూనె తీసుకుంటున్నాను. మరీ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, అలాగని మరీ తక్కువ ఆయిల్లో కాదు, ఒక మాదిరిగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఆవాల నూనె అయితే హీట్ అయింది. ఇప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న ఈ చేప ముక్కల్ని వేసి ఫ్రై చేసుకుందాము. చేపలు మంచి కలర్ వచ్చినంత వరకు టూ సైడ్స్ కూడా మంచిగా ఫ్రై అవనివ్వాలి. మా బావ తీసుకొచ్చిన చేపని బెంగాల్లో రోహు అంటారు. ఇదిగోండి ఫ్రై అవుతుంది. ఇంకొక సైడ్ అయితే వైట్ రైస్ పెట్టాను, వైట్ రైస్ కూడా అవుతుంది. ఇప్పుడు శీతాకాలం అయితే వచ్చేసింది కదా, కాస్త వేడి వేడిగా తిందామనేసి వంట అయితే లేట్ గా స్టార్ట్ చేశాను. బెంగాలీ వాళ్ళు ఏంటంటే చేపలతో ఏ రెసిపీ చేసినా గానీ వాళ్ళైతే కంపల్సరీ చేపలను అయితే ఫ్రై చేస్తారు. మన సైడ్ కూడా కొంతమంది అయితే చేపల పులుసులు అవి చేసేటప్పుడు కొంతమంది ఫ్రై చేస్తారు. నేనైతే మాత్రం ఎప్పుడు చేపల పులుసుకి అయితే ఫ్రై చేసేదాన్ని కాదు. ఈ మధ్య అప్పుడప్పుడు నేను కూడాను కొన్నిసార్లు చేపల పులుసుకి ఫ్రై చేస్తున్నాను. ఒక బ్యాచ్ చేప ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసి ఇంకా మిగిలిన బ్యాచ్ అయితే వేసుకుంటాను. ఇలాగా మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. అలాగని మరీ ఓవర్ గా డార్క్ కలర్ వచ్చినంత వరకు చేపల ఫ్రై లా చేసేయకూడదు. చేప ముక్క వేగితే సరిపోతుంది. చేప ముక్కలన్నీ మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా ఈ 8 చేప ముక్కలు ఫ్రై అయ్యే లోపల అక్కడ అన్నం కూడా ఉడికిపోయింది. ఈ చేప ముక్కలు ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే మరీ హై ఫ్లేమ్ లో పెట్టినా గానీ మాడిపోతాయి. మీడియం టు లో ఫ్లేమ్ లోనే కాస్త ఓపిక్ గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులో కారానికి తగ్గట్టు కారపొడి తీసుకోవాలి. ఇందులోనే కొంచెం అంత పసుపు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అంత వాటర్ యాడ్ చేసుకుని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చేప ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అయితే ఉంటది కదా, ఈ ఆయిల్లోనే మిగిలిన వంట అయితే చేసుకోవాలి. నాకైతే చేప ముక్కలు ఫ్రై చేసిన తర్వాత ఎందుకు ఆయిల్ ఎక్కువ అయిపోద్దేమో అనిపించింది, కొంచెం ఆయిల్ అయితే సైడ్ కి తీసేసాను. ఇప్పుడు ఇందులోనే 3-4 పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే కలోంజీ సీడ్స్ అని అంటారు కదా, మార్కెట్ లో దొరుకుతాయి. ఇలా చూడడానికి నల్ల నువ్వుల్లాగా ఉంటాయి. ఇవైతే వేసుకుంటున్నాను, ఒక స్పూన్ వరకు ఉంటాయి. వీటిని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనము పసుపు కారము ఇలా వాటర్ లో కలుపుకున్నాం కదా, ఇప్పుడు వీటిని వేసుకోవాలి. ఈ వాటర్ ని పసుపు కారం కలిపి వేసుకున్నాం కదా వాటర్, ఈ వాటర్ అయితే కొంచెం ఇలా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఇదే స్టేజ్ లో మనము 2 రకాల ఆవాలు, పచ్చిమిర్చి, ఉప్పు వేసేసి ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పేస్ట్ ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ ని కూడాను బాగా కలుపుకోవాలి. ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పేస్ట్ లే 1 by 1 add చేసుకుంటే సరిపోతుంది. ఇది కాసేపు బాయిల్ అవనివ్వాలి. మనం వేసిన ఆవాల పేస్ట్ అనేది మంచిగా ఇలా ఉడకాలి. ఇలా ఉడుకుతున్న స్టేజ్ లో మనము గసగసాలను కూడాను పేస్ట్ చేసుకున్నాం కదా, ఇంక ఈ పేస్ట్ కూడా వేసేయాలి.
ఇప్పుడు ఈ గసగసాల పేస్ట్ కూడాను బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇంకా ఇది కూడా కాసేపు ఉడికించుకోవాలి. మనం అన్ని రకాల పేస్ట్లు మనం రెడీ చేసుకున్నవైతే ఇందులో వేస్తాం కదా, ఇదైతే బాగా ఉడుకుతుంది. బాగా ఉడికి దగ్గర అయ్యి మనకి లైట్ గా ఆయిల్ అనేది పైకి తేలాలి. ఈ ఆవాల పేస్ట్ ఇదంతా ఉడుకుతుంది కదా, ఒక డిఫరెంట్ స్మెల్ అయితే వస్తుంది. ఆవాల మైము ఈ చేపల కూర. మనం వేసిన పేస్ట్ అంతా కూడాను మంచిగా ఫ్రై అయిపోయి చూడండి ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ అనేది పైకి తేలాలి, సపరేట్ అయిపోవాలి. ఇప్పుడు ఇదే స్టేజ్ లో మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. కొన్ని మన గ్రేవీ చిక్కదనం చూసుకుని ఇంకా గ్రేవీకి తగ్గట్టు యాడ్ చేసుకోవడమే. అలాగే ఇదే స్టేజ్ లో ఉప్పు కారాలు ఏమన్నా సరిపోకపోయినా గానీ చూసి యాడ్ చేసుకోవడమే. మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, వాటర్ కూడా బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు ఇదే స్టేజ్ లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసేద్దాము. చేప ముక్కలన్నీ కూడాను మనం రెడీ చేసుకున్న గ్రేవీలో ఇలాగా మునిగిపోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక్క 5 minutes medium to low flame లో ఉడికిద్దాము. నేను ఇప్పుడు వరకు చాలా రెసిపీస్ అయితే ట్రై చేశాను కదా, అందులో మెయిన్ గా బెంగాలీ రెసిపీస్ అనేసి నేను చెప్పి ట్రై చేశాను. ఆ బెంగాలీ రెసిపీస్ లో మీరేమన్నా ట్రై చేశారా లేదా అన్నది కామెంట్ చేయండి. ట్రై చేస్తే మీకు నచ్చాయో లేదో కూడా చెప్పండి. మాకైతే నచ్చుతున్నాయి, పర్లేదు. మూత పెట్టి కాసేపు అయింది, మంచిగా ఉడికింది చూడండి. ఆయిల్ కూడాను పైకి తేలింది. ఈ విధంగా ఆయిల్ అనేది మనకి పైకి తేలితే ఇంకా రెడీ అయిపోయినట్టే కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత పైన కొన్ని పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకోవాలి. అంతే, mustard fish curry Bengali style ready అయిపోయింది. మరి తిన్నాక టేస్ట్ ఎలాగుందో చెప్తాము. మా పిల్లలు అయితే స్కూల్ నుండి వచ్చేసారు. స్కూల్ నుండి వచ్చేసరికి నేను వంటగదిలో ఉన్నాను కదా, మా అమ్మ ఏదో స్పెషల్ వండుతుంది అనేసి వీళ్ళకి తెలిసిపోయింది. రావడం రావడమే వంటగదిలోకి ఇంక యూనిఫామ్ కూడా చేంజ్ చేయకుండా వచ్చి ఏం వండుతున్నావు అని అడుగుతున్నారు. వెజ్ రా, వెజ్ వెజ్ అంటకాయ. నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలి చెప్పండి ఇద్దరికి. చేప కావాలా? నిజంగా నీకు స్మెల్ వస్తుంది చేప స్మెల్
కనిపించట్లేదు.
కనిపించట్లేదు. ఓపెన్ చేయాలా? చూస్తావా? చూస్తావా? వెళ్ళు, డ్రెస్ చేంజ్ చేసుకుంటే వేడి వేడిగా తిందాము, బాగుంటది.
ఇప్పుడు ఓకేనా మాధవి? బాగానే ఉన్నానా?
కొంచెం కొత్తగా ఉన్నావు, ఇంకొంచెం మీసం గడ్డ ముంచుకోవాల్సింది, తీసాను. ఇంకా నయము క్లీన్ సేవ్ చేసి లేదు. చిన్నకలకైతే అస్సలు ఇష్టం ఉండదు. బాగుంది కానీ ఇంకొంచెం ఉంటే బాగుండేది అనిపిస్తుంది. బట్ ఇలా కూడా బాగానే ఉన్నావులే,
దాంతో మరీ బాగా చిన్నగా అయిపోయింది అనమాట. ఎంతసేపు 2 రోజుల్లో మళ్ళీ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. పర్లేదు. సరే ఇంక లంచ్ చేద్దాం పద.
చేసేద్దాం. మా పిల్లలు కూడా వచ్చేసారు కదా, ఇంకా లంచ్ చేసేస్తాము.
కొంచెం గ్రేవీగానే ఉంచి స్టవ్ ఆఫ్ చేశాను కానీ చల్లగా అయ్యేసరికల్లా కాస్త చిక్కబడింది. ఫస్ట్ అయితే ఇప్పుడు మా బావే టేస్ట్ చేస్తారు.
అన్ని నేనే ఫస్ట్ టేస్ట్ చేస్తాను.
ఏ కొన్ని నేను కూడా టేస్ట్ చేసిన ఉన్నాయిలే మరి.
సరే సరే, ఇది ఎప్పుడో తిన్నట్టే నాకు గుర్తు ఈ ఫ్లేవర్ది. మాక్సిమం మా క్యాంటీన్ లోనో లేకపోతే ఇక్కడ బెంగాలీ ఫంక్షన్స్ ఏవో ఒకటి అవుతా ఉంటాయి కదా, అక్కడ ఎప్పుడో ఒకసారి అయితే తిన్నాను ఆల్రెడీ. చూద్దాం మాధవి ఎలా చేసిందో, అసలు ఆ టేస్ట్ వచ్చిందో లేదో నేను తినైతే చెప్తాను.
వేడిగుందా అన్న? శీతాకాలం ఇలా వేడి వేడిగా తింటేనే బాగుంటది. గ్రేవీ కలుపుకొని mustard fish curry.
mustard fish curry బెంగాలీలో అయితే సొర్సే మచ్.
సరసం అంటే మస్టర్డ్ ఆవాలు, మచ్చ అంటే చేప.
అబ్బో నీకు అండం వచ్చేసింది రోయ్. ఏంటి ఆవాలు ఆవ నూనె అన్నీ వేసాంగా, ఎలా ఉంది టేస్ట్?
నాకైతే టేస్ట్ నచ్చింది,
కానీ ఆ వండుతున్నంతసేపు నాకు కొంచెం వెగటుగా ఏదోలాగా అనిపించేసింది నాకు. తింటే తెలుస్తుంది ఎలా ఉందనేది.
సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఎప్పుడు మన స్టైల్ చేపల కూరలు చేపల పులుసులే వాటర్ అమ్మా.
వెళ్ళు వెళ్ళు నాన్నకు వాటర్ తే, వాటర్ తే, వాటర్ తే. అమ్మ మర్చిపోయిందిరా. 4 ముద్దలు తింటే చాలు ఈ ఎక్కలు ఒకటి.
అదే ఏం చెప్తున్నాను, ఎప్పుడు మన సైడ్ లాగా చేపల పులుసులు చేపల కర్రీలు కాకుండా అప్పుడప్పుడు ఇలా బెంగాలీ స్టైల్లో కూడా చేసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట. మనకు కూడా కొత్త టేస్ట్లు తిన్నట్టు ఉండిద్ది. మేబీ బెంగాల్లో ఉండిపోయి నాకు నచ్చుతుందో లేకపోతే మాది బాగా చేయడం వల్ల నచ్చుతుంది అర్థం కావట్లేదు. నువ్వు టేస్ట్ చేస్తావు నువ్వు కూడా.
మనం కూడా మరి మేము కూడా ఆల్మోస్ట్ 8 years గా ఉన్నాము. ఆ స్టార్టింగ్ లో ఏం బెంగాలీ రెసిపీస్ ట్రై చేసేదాన్ని కాదు, కానీ యూట్యూబ్ వల్ల కొత్త కొత్తగా ట్రై చేద్దామని నేను కూడా ట్రై చేయడం వల్ల నాకు కూడాను అలవాటు అయిపోతున్నాయి ఈ ఆవాల నూనె ఇవన్నీ.
మా పిల్లలు ఓన్లీ ఫిష్ పెడుతున్నాను మా పిల్లలకి.
పెట్టు, బాగుందమ్మా.
చెప్పండి.
నాన్ వెజ్ అయితే చాలు, చేప అవని, రొయ్య అవని, చికెన్ అవని, ఏదవని. సరే నువ్వు తినైతే ఇంక మేము కూడా తింటాం.
ఇంకా మా పిల్లలకి తినిపిస్తుంది మాధవి. ఆల్రెడీ చేప అయితే తినేశారు, బాగుందన్నారు. గ్రేవీ అయితే బాగుందరా చిన్ను? అబ్బో
ఇంకా ఈ గ్రేవీ అయితే నేను తక్కువగా చేశాను. అంటే ఆవాలు అదంతా ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ ఎక్కువ నానేసేసి ఎక్కువే గ్రేవీలా చేసుకోవచ్చు. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎక్కువ ఎక్కువ వండేస్తాను చూడండి, అది సరిగా రాదు. తక్కువ లిమిట్ గా వండిన రోజు మాత్రం బాగుంటది. కడాయి కూడా నాకే బుద్ధి వస్తుంది. చాలా సార్లు జరిగింది నాకు.
నువ్వు కూడా రెండు ముద్దలు తినేసి చెప్పు ఎలాగుందో.
నేను కూడాను టేస్ట్ చేస్తా ఎలా ఉందో ఏంటో. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి.
నచ్చిందా అయితే నీకు కూడా?
చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది నిజంగా. ఇంకా అందరము లంచ్ చేసేస్తాము.
ఇంకా మా
అందరము లంచ్ చేసేసాము. మా నలుగురికి కూడాను ఈ Bengali style mustard fish curry చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకో 2 ముక్కలు అయితే మిగిలాయి, అవి నైట్ కి మా పిల్లలకి పెట్టేస్తాను. ఇంకా మరి అందరం లంచ్ చేసాం కదా, లంచ్ చేసాక వచ్చిన గిన్నెలు కూడా తోమాలి కదా, అది నా పనే. అదిగోండి అన్ని గిన్నెలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఆ గిన్నెలన్నీ కూడాను తోముతాను.
మాధవి నా ట్రాలీ బ్యాగ్ తెస్తావా?
అది నీకోసమే కొన్నట్టుంది బాబా.
ఏ నువ్వు అప్పుడు హైదరాబాద్ వెళ్ళినప్పుడు అదే కదా తీసుకెళ్ళావు. అలా సింగిల్ గా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అలాంటి చిన్న ట్రాలీ యూజ్ అవుతాయి.
బ్యాగ్ సర్దేస్తానంట.
బ్యాగ్ నువ్వే నీ చేత్తో నువ్వే సర్ది పెడితే బాగుంటుంది.
అబ్బా సర్దుతాలే.
ఏమి సర్దవా? అంటే ముందు ట్రాలీ అయితే మాధవి బయటకు తీసింది.
ఏం బట్టలు సర్దాలి చెప్పండి బాబు గారు.
పెళ్లి కదా, పెళ్ళిలో కుర్తా వేసుకుంటే బాగుండిద్ది కాబట్టి అప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు red colour కుర్తాను pant ఇదే.
Red colour white colour pant ఇదేనా? అన్ని ఐరన్ చేసే ఉన్నాయిలేండి, పర్లేదు. ఇంకా ఆంధ్ర ఏటేటో తిరుగుతా అంటున్నారుగా.
ఏమన్నా షర్ట్ రెండు షర్ట్లు తీ, రెండు షర్ట్లు నీకు నచ్చినవి తీ.
2 షర్ట్లు నాకు నచ్చినవి తీస్తే వేసుకుంటావా?
ఎవరికి నచ్చినవి వేసుకుంటున్నాను ఏంటి? కొంచెం లైట్ కలర్స్ తీ మరీ.
ఈ బ్లాక్ షర్ట్ అప్పుడెప్పుడో షాపింగ్ చేసావు, ఇప్పుడు చేసుకోవాలా?
ఇవి వేసుకుంటాను. సరే సరే వేసుకుందాం, ఎక్కడ దగ్గరికి వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు.
ఈ షర్ట్ ఓకేనా? ఆగ్రా దగ్గరికి, అదే తాజ్ మహల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ వైట్ షర్ట్ వేసుకో.
తాజ్ మహల్ దగ్గరికి వెళ్ళినప్పుడు వేసుకోవాలా? సరే నువ్వు చెప్పావుగా వేసుకుంటానులే.
రెండు
ఆ బీరోలో నాయి పెద్ద ఎతకడానికి ఎక్కువ ఏం లేవులేండి, మహా అయితే ఒక 10 షర్ట్లు ఉంటాయి. బీరో మొత్తం మాధవి చీరలతో నిండిపోయినాయి.
ఇవన్నీ పదేనా?
చాయ్ ఏంటి ఆ పైన అన్ని ఏంటి?
ఇవన్నీ ఎవరివి? ఇవన్నీ ఎవరివి? ఇవన్నీ ఎవరివి?
మరి 10 షర్ట్లు ఉంటాయి లెక్క పెట్టాము ఎన్ని ఉంటాయో మహా అయితే.
3 4 5 6 7 8 9 16 చొక్కాలు ఐరన్ చేసి ఉన్నాయి. ఇంకా ఇప్పుడు తీసిన చొక్కాలు నా 3.
నా 16, నీవి లెక్క పెడితే ఒక 50 ఉంటాయిగా ఈజీగా. 50 తక్కువ ఉండవు. పందెమా లెక్క పెడతావా? మాధవి అయితే నా బ్యాగ్ సర్దుతుంది.
నీకు ఇదే కావాలిగా.
Thank you Madhavi. Wife అంటే నీలా ఉండాలి.
అవును, మొగుడు ఎవరు వెళ్ళిపోతామంటే బ్యాగ్ సర్దాలి.
బ్యాగ్ సర్దుతూ ఇలాగా మంచిగా అన్నీ అరేంజ్ చేసి పెట్టాలి. అప్పుడే కదా మాకు కూడా వెళ్ళాలనిపించింది ఎక్కడికైనా. నెక్స్ట్ మంత్లో మనం ఎక్కడికైనా వెళ్దాంలే.
సర్దిశానండి నీ బ్యాగ్.
Thank you Madhavi.
ఇంకా మా బావ బ్యాగ్ సర్ది కాసేపు రెస్ట్ తీసుకునేసరికి ఇంక ఈవినింగ్ అయిపోయింది. మా పిల్లలిద్దరికి కూడా ఇంకా హోంవర్క్లు చేపిస్తున్నాను. క్లాస్ అప్డేట్ అయితే వచ్చేసింది. ఇంకా మా బావ అయితే కొబ్బరికాయలు దింపిద్దాం అనేసి ఒక అతనికైతే పిలిచారు. మరి ఉడతలు తినేసాయో లేకపోతే ఎలకలు తినేసాయి కానీ ఇదిగోండి గెలలు గెలలాగే ఉన్నాయి కానీ చాలా వరకు కూడా ఇలాగ అన్నిటికీ హోల్ పడిపోయి ఉన్నాయి అనమాట.
ఉడతలు కాదు ఎలుకలు.
ఇంకా మధ్య అయితే రోజున 4 5 పడిపోతా ఉండేవి. చాలా వరకు అయితే ఈ మధ్య పండిన ఈ మధ్య వేసిన గెలలన్నీ కూడాను పాడైపోయాయి. ఈ ఒక్క గెల కొంచెం మంచిగున్నట్టుంది.
కొబ్బరికాయలు అయిపోయినాయి.
ఇవైతే ముదిరిపోయి ఉంటాయి. ఇంక పమిడలు అయితే కాదు, ముదిరి పని కొరకలేకపోయి వదిలేసింది. అంతేలే, ఇవన్నీ ఇంకే బానే ఉన్నాయి. ఇదిగోండి ట్రై చేసింది, కాకపోతే కొరకలేకపోయింది, ముదిరిపోయాయి. లేతగా పముడులు ఉంటాయి కదా వాటర్ తాగడానికి అనేసి అవన్నీ కూడాను కొరికేసి పడేసింది. ఇదిగోండి రోజుకి ఇలాగా ఎన్నో కొన్ని పడేసేవన్నమాట. ఎన్ని అయితే ఉన్నాయో అన్ని మొత్తం కూడా దింపించేస్తున్నాము. ఇంకా అయిపోతే క్లోజ్ చేస్తే రేపటికి ఏ ఏ బుక్స్ బ్యాగ్ లో పెట్టుకోవాలి అమ్మ చెప్పిద్ది, బ్యాగ్ సర్దేసుకుందరు. ఇదిగోండి ఇన్ని కొబ్బరికాయలు అయితే దింపించాము. ఇందులో చాలా వరకు కూడాను కొబ్బరికాయలే ముద్రకాయలే ఉన్నాయి. లేతకాయలు అయితే మరీ చిన్నవి దించేశారు. ఇందులో అయితే అసలు వాటర్ ఉంటాయి అంటున్నారు కానీ ఇవైతే అసలు తాగలేము, అదొక టేస్ట్ ఉంటాయి. బట్ ఇవే మంచిది, కానీ నాకైతే ఇష్టం ఉండవు. మా పిల్లలిద్దరూ హోంవర్క్లు చేసేసి ఇంకా బ్యాగులన్నీ సర్దేసుకున్నారు. ఇంక ఇప్పుడైతే మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా యాపిల్ కట్ చేశాను, అలాగే కొన్ని బాదాము తర్వాత వాల్నట్స్ అయితే సోక్ చేశాను. ఇంక ఇవి కూడా అందరం కలిసి తింటాము. మనిషికి 4 చొప్పున నానేసాను బాదాము. మా పిల్లలిద్దరు ఈవినింగ్ స్నాక్స్ తినేశారు. ఇంక ఇప్పుడైతే స్వెటర్లు క్యాప్లు పెట్టేసుకుని రెడీ అయిపోయారు అనమాట పార్క్ కి. ఇంకా మా చిన్నోడైతే ఫుట్బాల్ తీసుకెళ్తాడంట పార్క్ కి. డబ్లా డెస్క్ వద్దు, ఇద్దరు ఆడుకోండి, ఓకే? పరిగెత్తద్దు, పడిపోతారు స్లోగా. ఇంక ఇప్పుడైతే పెద్ద టైం అయిపోలేదు కానీ ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి త్వరగా చీకటి అయిపోతుంది. ఎంత గాబరా పడి త్వరగా పంపిద్దామన్నా గానీ 5 లోపు అయితే మా పిల్లలకి పార్క్ పంపించలేకపోతున్నా. మా పిల్లలు అయితే చక్కగా పార్క్ వెళ్ళిపోయారు ఆడుకోవడానికి. ఇప్పుడు నేను మా బావ మార్కెట్ కి వెళ్తాము. అసలే మా బావ అయితే 5 days ఉండరు, 5 days 4 days, 5th day వచ్చేస్తారు. 4 days ఇంట్లో అయితే ఉండరు కాబట్టి ఇంకా కొన్ని కావాల్సినవి అయితే ఉన్నాయన్నమాట. అందుకు తోడు కొన్ని శారీస్ ఉన్నాయి, ఐరన్ కి ఇవ్వాలి. ఆ తర్వాత మా గ్రైండర్ అయితే రిపేర్కి వచ్చింది, అది రిపేర్కి ఇవ్వాలి. చాలా పనులు ఉన్నాయి. తర్వాత మా పిల్లలకి సీసీఏకి కావాల్సినవన్నీ కొన్ని ఐటమ్స్ తీసుకురావాలి. బోల్డెన్ పనులు ఉన్నాయి. మా బావ ఉన్నప్పుడే అన్ని పనులు క్లియర్ చేసుకుంటే తర్వాత మళ్ళీ నేను బయటకు వెళ్ళక్కర్లేదు.
ఇప్పుడు నాకు రేపు టికెట్ కన్ఫర్మ్ అవ్వకపోతే ఇంకా హ్యాపీ కదా నువ్వు. వెయిటింగ్ లిస్ట్ ఒకటి ఉంది.
ఒకటి ఉందంటే వెయిటింగ్ లిస్ట్ ఎందుకు అవుతా, ఈజీగా అయిపోద్ది వెయిటింగ్ లిస్ట్ ఒకటిలో ఉంటే.
ఏమో కొన్నిసార్లు అరటి పండు తిన్నా పన్నీర్ గిద్దంటే ఏంటి ఏమో వెయిటింగ్ లిస్ట్ 1 దాకా వచ్చి ఆగిపోతే 1 లోనే ఉంది, అవ్వకపోతే
నేనేం చేస్తాను, నేనేం అవ్వకూడదని కోరుకోట్లే.
కోరుకోవట్లేదా? సరే సరే
బ్యాగ్ అంత కష్టపడి సర్దాను, మళ్ళీ బ్యాగ్ అన్ని తీసి అక్కడ ఒకటి పెట్టాలి ఎందుకు?
సరే, అవ్వాలని కోరుకో అయితే.
1 అంటే మాక్సిమం అయిపోద్ది. నాకైతే హోప్స్ ఉన్నాయి, 99.999% హోప్స్ ఉన్నాయి. 0.001% అవ్వకపోతే నేనేం చేస్తాను చెప్పు. అది నీకు అదృష్టం లేదు, మీ ఫ్రెండ్కి అదృష్టం లేదు, అంతే.
సరే, నీకు అదృష్టం ఉన్నట్టే అప్పుడు.
ఎస్ ఎస్, వెళ్దాం మార్కెట్ కి, వేగంగా వెళ్ళొచ్చేద్దాం. చీరలు అయితే నాకు ఉన్నాయి అనమాట ఐరన్ కి ఇవ్వాల్సినవి. ఇదిగోండి ఒక పెద్ద బ్యాగ్ అనమాట. ఇప్పుడు బ్యాగ్ బట్టలు అయితే ఐరన్ కి ఇవ్వాలి. ఇందులో మా బావది ఒకే ఒకటి ఉంది, ఒక పంచ ఉంది అంతే, మిగిలినవన్నీ నా చీరలే. అంటే మా బావ షర్ట్లన్నీ నేను ఇంటి దగ్గర ఐరన్ చేసేస్తాను, నా డ్రెస్సులు కూడా నేను కొన్ని ఐరన్ చేసుకుంటాను. ఈ శారీస్ అంటే మాత్రం నా వల్ల కావట్లేదు, అందుకోసమనే బయట ఇస్తున్నాము. మధ్యాహ్నంకి అయితే చేపల కూర వండాను కదా, ఇప్పుడు నైట్ డిన్నర్ లోకి అయితే దోశలు వేసేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ దోశల పిండి అయితే ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసేసి కొంచెం పలచం చేసేసి ఇందులో ఉప్పు వేసి కలిపేసుకున్నాను. పుట్నాల పప్పు కొబ్బరి కూర వేసి ఇదిగోండి చట్నీ అయితే మిక్సీ పట్టేసి వెళ్ళిపోయినా. దీనికి ఫైనల్ గా పోపు వేసేసి దోశలు వేసేసుకుంటే చాలు, ఇంక మా డిన్నర్ రెడీ అయిపోద్ది. నైట్ డిన్నర్ లోకి అయితే ఇదిగోండి దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా ఇవ్వాల్సిన బట్టలు ఇచ్చేసాము, తర్వాత గ్రైండర్ ఇచ్చేసాము. గ్రైండర్ కి అయితే 2 రోజుల తర్వాత రమ్మన్నారు, నేనే వెళ్ళి తెచ్చుకోవాలి టోటోకో దేనికో ఒక దానికి వెళ్ళి. ఇంకా శారీస్ కి అయితే కొన్ని డ్రై క్లీనింగ్ ఇచ్చాము, కొన్ని ఐరన్ కి ఇచ్చాము. అన్ని కలిపి ఒక 15 డేస్ లో ఇస్తా అన్నారు. నెక్స్ట్ మంత్ లో ఇస్తారంటే అప్పటికల్లా మా బావ వచ్చేస్తారు. అన్ని పనులు ముగించుకొని ఇంటికి వచ్చాము. ఇప్పుడు డిన్నర్ కి రెడీ చేస్తున్నా. మా బావకి మా పిల్లలకైతే దోశలు వేసేసాను. ఇంక వీళ్ళైతే తింటున్నారు, నేనేమో దోశలు వేసుకుంటూ ఉన్నాను. ఇంకా నేను కూడా దోశలు వేసుకొని తీసుకొచ్చేసాను. ఆల్రెడీ మా పిల్లలు తినేసి అదిగోండి సోఫాల్లో ఎక్కిపోయారు, వాళ్ళ ప్లేసుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక మా బావ నేను తింటాము.
నాది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది.
నేను ఒకదాన్ని తింటాను. లంచ్ కి నేను చేశాను కదా మస్టర్డ్ ఫిష్ కర్రీ, అదైతే చాలా అంటే చాలా బాగుంది. ఇంకెవరైనా ఫిష్ లవర్స్ ఉంటే మాత్రం అది తప్పకుండా ట్రై చేయండి. మేము అందరము లంచ్ చేయగా ఇంకొక 2 ముక్కలు మిగిలితే అదే మా పిల్లలకైతే డిన్నర్ లోకి పెట్టేశాను. నేను మా బావ అయితే ఇంకా దోశలు తినేసే ఉండిపోయాము.
నచ్చిందమ్మా మీకు ఫిష్ కర్రీ టుడి చేసింది?
నచ్చింది. నైట్ లో ఫిష్ తింటుంటే అసలు బాగాలేదు.
బాగాలేదా?
బాలేదా? నైట్ లో తింటే బాలేదా?
నైట్ లో తింటే బాగాలేదా? ఆఫ్టర్నూన్ బాగుందా నీకురా?
నైట్ లో బాగుంది.
బాగుంది.
మా చిన్నోడు మరీ నైట్ లో బాగాలేదు.
కొంచెం
ఇంకా మా బావ అయితే బ్యాగ్ అంతా ప్యాక్ చేసేసారు. ఇంకా రేపు పొద్దున్న డ్యూటీకి వెళ్ళిపోతారు, మార్నింగ్ డ్యూటీకి. ఇంకా డ్యూటీ చేసేసి అటు నుండి అటే రాజస్థాన్ జంప్.
చిన్న నాన్న 4 days ఉండడు. ఓకే, మ్యారేజ్కి వెళ్తున్నాడు, ఫ్రెండ్ మ్యారేజ్ కి టుమారో. ఓకే ఓకేనా?
ఓకే.
అమ్మ కలర్ చేయకుండా అమ్మ చెప్పిన మాటేనండి, సరేనా?
ఓకే, చేయాలి.
నాన్న వీడియో కాల్ చేస్తాడులే డైలీ. ఓకే, మంచిగా హోంవర్క్ చేసుకొని అమ్మ చెప్పింది విని మంచిగా పార్క్ లో ఆడుకొని మంచిగా ఇంటి దగ్గర మంచిగా తిని ఉండాలి. ఓకేనా? నాన్నకి మిస్ అవుతారా?
నాన్నకి మిస్ అవుతాను.
అవుతారా? సరే, మళ్ళీ నేను ట్యూస్డే వచ్చేస్తాను. ఓకే,
4 రోజులు మా బావండ్రు, మా ముగ్గురమే వీడియోలు తీసుకుంటాము.
తీసుకో, 2 వ్లాగులు తీసుకో, 2 వ్లాగులు తీసుకో. నేను లేకుండా ఎలాగ నీ రొటీన్ ఎలా ఉండిద్ది ఏంటని.
కావాల్సిన కూరగాయలన్నీ ఇంట్లోనే ఉన్నాయి, మాకు నచ్చింది వండుకొని తినేసి పడుకుంటాం. ఇంకా అంతకు మించి ఇంకేముంటది, కానీ మిస్ అవుతాము, ఇంకా తప్పదు. ఈ 4 రోజులు అడ్జస్ట్ అవ్వడమే. ఇది ఈ వీడియో. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో నేను, మా చిన్నడు, మా పెద్దడు కలుస్తాము. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి చిన్నడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
బెల్ నొక్కండి. See you tomorrow. Bye bye, good night.
Bye bye, good night.